ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని కాపాడేందుకు మట్టి వినాయక విగ్రహాలను పూజించాలని విద్యార్థి ఇంగ్లీష్ మీడియం స్కూల్ కరస్పాండెంట్ అల్లపాటి రవీంద్రబాబు, ప్రిన్సిపాల్ అల్లపాటి సంధ్యాదేవి తెలిపారు. ఆదివారం సాయంత్రము నెల్లూరు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో వినాయక మట్టి ప్రతిమలను పంపిణీ చేశారు. సందర్భంగా వారు మాట్లాడుతూ, నెల్లూరులో 2 సంవత్సరాల క్రితము ఏరో కిడ్స్ స్కూల్ను ప్రారంభించి దిగ్విజయంగా నడుపుతూ, ఈ సంవత్సరం విద్యార్థి ఇంగ్లీష్ మీడియం స్కూల్ను నెల్లూరులోని కరెంట్ ఆఫీస్ గేట్ సెంటర్లో ఘనంగా ప్రారంభించామన్నారు. తమ స్కూల్ తరపున ప్రతి ప్రతి సంవత్సరము పర్యావరణాన్ని కాపాడేందుకు మట్టి వినాయక ప్రతిమలను పంపిణీ చేస్తున్నామని, అందులో భాగంగా ఈ సంవత్సరము 4000 మట్టి వినాయక ప్రతిమలను నెల్లూరులోని అన్నమయ్య circle, children park, AC Subbareddy stadium లాంటి ప్రదేశాలలో పంపిణీ చేయడం జరిగిందన్నారు. ప్రతి ఒక్కరూ వినాయక చవితి పండుగలను ఘనంగా జరుపుకోవాలని, దాంతోపాటు పర్యావరణాన్ని పరిరక్షించాలని బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉందన్నారు. అందుకోసమే తాము ఈ వినాయక మట్టి ప్రతిమలను పంపిణీ చేస్తున్నామని తెలిపారు. నెల్లూరు జిల్లాలోని ప్రతి ఒక్కరూ ఏరో కిడ్స్ మరియు విద్యార్థి ఇంగ్లీష్ మీడియం స్కూల్ తరపున వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో స్కూల్ సిబ్బంది పాల్గొన్నారు.
నమస్తే అండి. నెల్లూరు ప్రజలందరికీ మా స్కూల్ తరపు నుంచి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. యూరో కిడ్స్ స్టార్ట్ చేసి సక్సెస్ఫుల్గా 2 ఇయర్స్ కంప్లీట్ అయిపోయి థర్డ్ ఇయర్లోకి అడుగు పెట్టామండి. అలాగే ఈ ఇయర్ విద్యార్థి అని 1 టు సెవెంత్ కూడా మేము స్టార్ట్ చేయడం జరిగింది. సో ఫస్ట్ ప్రోగ్రామ్ మా విద్యార్థి నుంచి మేము ఇలా ఎకో ఫ్రెండ్లీ గణేష్ని ఇవ్వడం స్టార్ట్ చేసామండి. ఈ ఇయర్ 4000 ఐడల్స్తో మేము ముందుకు వచ్చాం. సో మా చిన్నారులు చేశారు ఈ ఎకో ఫ్రెండ్లీ గణేష్ని. మేము ఒక గుడ్ కాజ్తో ఇలా బయటకు రావడం జరిగింది. ఈ గణేష్ని డికంపోజ్ చేసిన తర్వాత అందులో తులసి సీడ్స్ ఉన్నాయండి. సో తులసి ప్లాంట్స్ వస్తాయి. సో మీ అందరి బ్లెస్సింగ్స్ ఉండాలని కోరుకుంటున్నాను. Happy Ganesh Chaturthi. Thank you. Subbareddy stadium దగ్గర ఒక 100 ఐడల్స్ మేము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం అండి. అలాగే ఎన్టీఆర్ పార్క్ దగ్గర 100 పెట్టాము. సో ఇంకా చిల్డ్రన్స్ పార్క్ దగ్గర కూడా ఒక 100 ఐడల్స్ పెట్టాము. అందరూ అందరూ కూడా మా పిల్లలందరినీ కూడా అప్రిషియేట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you. Total 4000 idols అండి. ఇంకా పొలిటీషియన్స్కి, డాక్టర్స్కి, పోలీస్ ఆఫీసర్స్కి అందరికీ వెళ్తాయి. ఫస్ట్ ఇట్లాగా గ్రౌండ్స్ దగ్గర స్టార్ట్ చేసాం. Thank you.
నమస్తే అండి. మేము విద్యార్థి స్కూల్ నుంచి ఈ ఐడల్స్ డిస్ట్రిబ్యూషన్ చేయాలనేది మాకు ఒక డ్రీమ్ కింద ఉండిపోయింది. ఈ ఇయర్ అది మేము ఒక ఈ మట్టి ఐడల్స్ తోటి అందరికి హ్యాపీ గణేష్ చతుర్థి అని చెప్దామని చెప్పి మా కాన్సెప్ట్ అండి. దీని ద్వారా ఎకో ఫ్రెండ్లీ గణేష్ మేము డిస్ట్రిబ్యూట్ చేయడం వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎన్విరాన్మెంట్ ఉండాలనేది మా కాన్సెప్ట్ ఇది. రెండోది ఏంటంటే, ఇది మళ్ళీ సింక్ చేసిన తర్వాత ఇందులోంచి తులసి సీడ్స్ ఆల్రెడీ పెట్టున్నాయి. మీకు తులసి ప్లాంట్స్ వస్తాయి. దీనివల్ల ఏంటంటే అంతా ఎకో ఫ్రెండ్లీగా ఉంటుంది. దాని గురించి ఇలా ప్లాన్ చేసాము. రెండోది ఏంటంటే, మన స్కూల్ పిల్లలు ఇవన్నీ తయారు చేశారు. ఈ దగ్గర దగ్గరగా 4000 ఐడల్స్ తయారు చేశారు. ఈ 4000 ఐడల్స్ ఇలా మేము ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేస్తాం. ఎందుకంటే మన యొక్క చరిత్ర కూడా మనం చెప్పగలగాలి. మనం చెప్పలేకపోతే మన నెక్స్ట్ జనరేషన్కి మనం ఏం I mean, మన చరిత్ర ఏంటనేది తెలియకోకుండా పోతుంది. Thank you very much.